హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift ZDI top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, అలాయ్ వీల్స్ అయితే వస్తాయి, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే వస్తాయి, టైర్ సైజు కూడా పెరిగిద్దండి. ఇది హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో M&M cars అని కార్ బజార్ అయితే ఉందండి. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Swift ZDI variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2015, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, థర్డ్ ఓనర్ కార్ అండి. ఎన్నో ఓనరు అన్నది కాదు, ఎంత క్వాలిటీ ఉందన్నది ముఖ్యం. ఈ కారుకి 1 రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి జిట్లింది, అది కూడా కారు ఓనర్తో మాట్లాడాను. కారు మీరు తీసుకుంటే కొత్త గ్లాస్ అయితే వేసిస్తారు. ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదు, అదొకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 4,000 నుంచి 4,500 రూపాయల మధ్యలో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే అయిద్దండి. ఇక అంతకు మించి అయితే కారుకి అయితే ఏం లేదండి. ఫ్రెండ్స్, ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇంజన్ ఆయిల్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే 4 టైర్స్ కూడా 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 80-90% అయితే ఉంది. అలాగే కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. 100కి దాదాపుగా ఎలై వీల్స్ కూడా 90-100% ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ 20 నుంచి 25 మైలేజ్ అయితే వస్తుందండి. AC working, automatic climate control AC అయితే వస్తుంది. ఈ కారుకి మంచి వర్కింగ్లో ఉంది. చిల్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సర్కి సింగిల్ కీ అయితే ఈ కారుకి అయితే ఉందండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది. అలాగే సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 80 నుంచి 90% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫోల్డబుల్ మిర్రర్స్ కూడా అయితే వస్తాయి. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, 6 పిల్లర్స్. అలాగే యాప్రాన్స్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఒక ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. కార్ కాస్ట్ ఢిల్లీలో, హర్యానాలో 3,80,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అయితే వేరైతే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Swift ZDI top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెడ్ కలర్ కార్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది, చూడొచ్చు.
మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్నవి ఉండొచ్చండి, అది పెద్ద విషయం కాదు. టైర్స్ చూసుకున్నట్లయితే 70-80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంటుంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చండి. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పేస్టింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. టూల్ కిట్ ఉంది. స్టెప్నీ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్, డిక్కీ డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. యాప్రాన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా చూడొచ్చు, మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ కోలో డోర్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది ఈ కార్ని చూసుకున్నట్లయితే. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో, బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నట్టు రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. రేస్ దేదో ఎక్ బార్ దేదో, రేస్ దేదో దేదో దేదో, ఇంజన్ బంద్ కరో. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. 2015 కార్ అండి. ZDI top end variant అండి. కారు కాస్ట్ 3,80,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.